హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం నువ్వులు పల్లీలతో చిక్కీ చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే పిల్లలు రాంగ్లోని ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. ఒక 10 డేస్ వరకు మనకి స్నాక్స్ అనేది ఎత్తుక్కుండే పని ఉండదు, అంతే టేస్టీగా ఉంటుంది. పిల్లల కానించి పెద్దల వరకు ఎవరైనా తినచ్చండి. మనం ఇందులో వాడినేటి అన్ని హెల్దీ అయిన ఫుడ్డే కదా. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం రండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులోకి 1.5 కప్పు పల్లీలు వేసుకుందామండి. ఇలా 1.5 కప్పు పల్లీలు వేసుకున్న తర్వాత మంట అనేది సిమ్లో పెట్టుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మంట సిమ్లో పెట్టుకునేస్తే లోపల వరకు ఫ్రై అయ్యి చిక్కీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇలా మనం దగ్గరుండి ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే పల్లీలు కూడా ఇలా ఫ్రై అయిపోతాయండి. చూసారు కదా, మనకి బాగా ఫ్రై అయిపోయినాయి పల్లీలు అనేది. ఒకటి ఇలా చేతితో పట్టి నలిపినామంటే తెలుస్తుందండి మనకి పొట్టు అనేది ఈజీగా ఇలా ఊడి రావాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇదే పెనంలో మనము 1 కప్పు నువ్వులు వేసుకుందామండి. 1.5 కప్పు పల్లీలకి 1 కప్పు నువ్వులు అయితే సరిపోతుంది. నువ్వులను కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు అనేది మనకి తొందరగానే ఫ్రై అయిపోతాయి. మనకి ఇవి చిటపటని సౌండ్ వస్తుంది, కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుందండి. చూసారు కదా, మనకి నువ్వులు అనేది కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవి వేరే ప్లేట్లో వేసుకునేద్దాము. ఇప్పుడు వీటిల్ని పక్కన పెట్టుకునేద్దామండి కొద్దిగా చల్లారేంత వరకు. ఆల్రెడీ మనకి పల్లీలు వేయించి పెట్టుకున్నాం కాబట్టి అవి చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పల్లీల మీద పొట్టు తీసుకునేసి ఈ పల్లీలంతా 2 దబ్బలుగా చేసుకోవాలి. ఇలా క్లాత్ మీద వేసుకునేసి పూరీకర్రతో మనము ఇట్లా మ్యాష్ చేస్తా రుద్దినామంటే మనకి ఇవి 2 దబ్బలుగా అయిపోతాయండి. చిక్కీకి అనేది ఇలా 2 పప్పులు అయితేనే బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. ఇలా చేసుకునేస్తే పప్పు అనేది కూడా మనకి చితికిపోకుండా మనకి దబ్బగా వస్తుందండి. చూసారా, పొట్టు అంతా కూడా వచ్చింది. ఇప్పుడు ఈ పొట్టునంతా చెరిగేసుకునేసి క్లీన్గా ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. చూసారు కదా, ఇలా మనకి దబ్బగా కూడా వచ్చినాయి. ఇట్లా రావాలండి మనకి పల్లీలు అనేది. ఇప్పుడు నువ్వులు కూడా చల్లారిపోయినాయి. ఇవి పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేద్దాము. మనం ఏ కప్పుతో అయితే నువ్వులు పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం తీసుకోవాలండి. 2 కప్పులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలానే ఒక అరకప్పు నీళ్లు వేసుకునేసి ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి. మనకు బెల్లంలో ఏదైనా నలకలు ఉంటాయని వడగట్టుకునేదానికి మాత్రమే అండి. ఒకవేళ మీరు తీసుకునేది మంచి బెల్లం అయితే డైరెక్ట్గా అలానే చేసుకోవచ్చు. బెల్లం మొత్తం ఇలా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం పల్లీలు నువ్వులు వేయించుకున్న పెనంలోనే ఇది మొత్తం వడపోసుకోవాలండి. ఇలా మనకి వడపోసుకునేస్తే ఏమైనా నలకలు ఉన్నా కూడా వెంటనే వచ్చేస్తాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ముట్టికుండా దీన్ని ఇట్లానే వదిలేయాలండి. ఈ లోపల మనము బటర్ పేపర్ ఒకటి తీసుకునేసి ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకునేసి ఈ బటర్ పేపర్కి మొత్తము ఈ నెయ్యిని రాసుకోవాలి. మనకు పాకం బట్టి చిక్కీ అయిపోతానే వెంటనే వేసుకోవచ్చండి, ఇలా ముందుగా చేసి పెట్టుకుంటే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం స్టవ్ ముట్టించుకునేసి పాకం రెడీ చేసుకుందాం రండి.
ఇప్పుడు మనము ఇలానే కలుపుతూ ఉన్నామంటే పాకం అనేది రెడీ అవుతుందండి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసే కలుపుకోవాలి. మనకి ఇది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టినామంటే ఇది మనకి మాడినట్టుగా ఉంటుందండి. చూసారు కదా, మనకి పాకం అనేది కొద్దిగా రెడీ అయిపోయింది. బురుగు కూడా కడతా ఉంది కదా. ఇప్పుడు కొన్ని నీళ్లు ఒక ప్లేట్లో వేసుకునేసి ఇది పాకం వేసి చూద్దామండి ఒక గిన్నెలో. ఇప్పుడు వేసిన వెంటనే మనం చూడకూడదండి. వేసిన ఒక నిమిషానికి మనకి ఆ బురుగు అనేది చల్లారుతుంది, అప్పుడు చూడాలి. చూసారు కదా, మనకి పాకం అనేది ఇంకా కొంచెం రావాలండి. నీళ్లు వంపేసి చూపిస్తూ ఉండాలి చూడండి. మనకి ఇలా కొడితే టక్ టక్ అని సౌండ్ వస్తుంది, కానీ ఇట్లా విరిసినప్పుడు మెత్తగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉండకూడదండి. మనకి టక్ టక్ అని సౌండ్ వచ్చినప్పుడు కూడా ఇరస్తానే రెండు ముక్కలుగా అయిపోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము ఇంకొక నిమిషం ఇలానే కలబెట్టుకునేసి ఇంకొకసారి చెక్ చేసుకొని చూద్దాము. ఇప్పుడు మనకి కరెక్ట్ పాకం వచ్చిందండి. చూసారు కదా, ఇలా చేత్తో ఇంచుతానే రెండు ముక్కలుగా అయింది. ఇలా రావాలండి పాకం అనేది, అప్పుడే మనకి చిక్కీలు అనేది చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకునేసి ఇందులో ఒక్క చిటికుడు వంట సోడా వేసుకునేద్దామండి. వంట సోడా వేసుకుంటే దానివల్ల చిక్కీలు అనేది బాగా వస్తాయి క్రిస్పీగా. అలానే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూను నెయ్యి వేసుకునేసి ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి ఇలా బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులో మనం నువ్వులు వేసుకునేద్దాము. అలానే పల్లీలు కూడా వేసుకునేసి మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. ఇవి వేసేప్పుడు మనకు పాకం కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇలా రెండు వేసుకున్న తర్వాత ఈ పాకము ఇది బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా పల్లీలు నువ్వులు పాకానికి మొత్తం ఇలా పట్టాలండి. వెంటనే కలుపుకోవాలి, లేకపోతే మనకి పాకం అనేది గట్టి పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి నెయ్యి రాసుకున్న బటర్ పేపర్ మీద వేసుకునేద్దాము. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పూరీ కర్రకు కొంచెం నెయ్యి రాసుకునేసి దీన్ని కొంచెం మందంగా వెడల్పుగా రుద్దుకోవాలండి, మరీ పల్చగా కాదు. చూసారు కదా, ఇలా నేను చూపిస్తూ ఉన్నట్టుగా ఇంత కొంచెం వెడల్పుగా మందంగా ఉండాలి. ఇప్పుడు మనం చాకు తీసుకునేసి దీనికి కొద్దిగా నెయ్యి రాసుకునేసి వేడి మీదనే కట్ చేసుకునేద్దాము. మనకి ఇది చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. మనకి చిక్కీలకు అనేది బాక్స్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు ఇలానే వదిలేసినామంటే మనకి ఇది పూర్తిగా చల్లారుతుందండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనము చూద్దాము. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తూ ఉండాను చూడండి. ఇలా మనకి తీసే కూడా ఈజీగా వస్తూ ఉన్నాయండి. మనకి పాకం అనేది కరెక్ట్గా ఉంటే చిక్కీ అనేది ఇదే మాదిరిగా ఉంటుంది. మనం వంట సోడా వేసిన దానివల్ల ఈ చిక్కీ అనేది మరింత క్రిస్పీగా వచ్చింది. మెయిన్ దీనికి పాకం పట్టే దగ్గరే అండి మిస్టేక్ జరిగేది. ఆ పాకం అనేది కరెక్ట్గా చూసుకోవాలి. చూసారు కదా, చిక్కీ అనేది ఎంత బాగుందో, షేపులు కూడా చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి ఇవి పరపరా అని చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇట్లా చేసి పెట్టినామంటే. స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి. బయట తినేదానికన్నా మనం ఇంట్లో చేసుకునేస్తే హెల్తీగా ఉంటుంది కదా. ఇలా చూస్తూ ఉంటేనే తినేయాలనిపిస్తూ ఉంది కదా. పైన పల్లీలు అనేది కూడా ఎంత బాగా కనిపిస్తూ ఉందో చూడండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.